సంస్కృతమున యోగవాసిష్టము అనే Vedanta గ్రంథమును శ్రీ వాల్మీకి మహర్షి రచించి ఉన్నారు. వసిష్ఠ Rama సంవాదము అను పేరుతో దానిని Telugu లో సరళ వచనానువాదము శ్రీ Yeleswarapu Hanuma రామకృష్ణ గారు చేసినారు. రామకృష్ణ మఠము హైదరాబాదు వారు చక్కగా ముద్రించి Telugu Vedanta పాఠకులకు అందజేసినారు. రామకృష్ణ మఠ ముద్రణ ప్రకాశకుల ప్రవేశిక అనగా ఇంట్రడక్షన్. ఆర్షధర్మ వాంగ్మయ వినీలాకాశంలో జాజ్వల్యమానంగా భాసిస్తున్న తారలెన్నో. ఆ తారా సమూహంలో విశిష్టంగా భాసిస్తూ ధృవతార అని పరిగణించదగినది శ్రీ యోగవాసిష్టము. వాసిష్ఠ రామాయణము, మహారామాయణము, అఖండ రామాయణము అని కూడా గణుతికెక్కిన ఈ గ్రంథము వాల్మీకి మహర్షిచే విరచితమైనది. ముప్పై రెండు వేల శ్లోకాలతో ఒప్పారే ఈ బృహత్ గ్రంథంలో వైరాగ్య, ముముక్షు వ్యవహార, ఉత్పత్తి, స్థితి, ఉపశమ, నిర్వాణ అనే ఆరు ప్రకరణాలు ఉన్నాయి. వశిష్ఠ మహర్షి శ్రీరామచంద్రమూర్తికి చేసిన అద్వైత Vedanta బోధ ఇందలి విషయం. అనాదిగా జిజ్ఞాసువులను వేధిస్తున్న ప్రశ్న, మోక్షోపలబ్ధి కర్మ వలన చేకూరుతుందా లేక జ్ఞానం వలన చేకూరుతుందా అని. కర్మ జ్ఞానాలు రెండు పరస్పర విరుద్ధమైన సాధనా మార్గాలని, రెండిటినీ ఏకకాలంలో సమన్వయించపరచడం అసాధ్యమని కొందరి భావన. దీనితో సాధకులు రెండు వర్గాలై కొంతమంది కర్మాభిముఖులై మరికొందరు కర్మను త్యజించి పూర్తిగా జ్ఞాన మార్గాన్ని అవలంబించి ముక్తిని పొందటానికి ప్రయత్నిస్తూ వస్తున్నారు. అయితే పూర్తిగా కర్మాభిరక్తులై ఉండటం కాదు, కర్మను పరిత్యజించడమూ కాదు, సమాజానికి బాధ్యతలకు దూరంగా ఉండటం కాదు, వివేక విచక్షణలతో కూడిన విహిత కర్మలను ఆచరించడం ద్వారా కైవల్య పదాన్ని చేరుకోవచ్చు అని ఘంటాపథంగా చెబుతుంది ఈ గ్రంథరాజం.
భగవంతుడికి అతీతంగా ఏదీ లేదని తెలుపుతూ జ్ఞాన కర్మలను సమన్వయపరచటానికి సంబంధించి సాధకుడికి ఉండే సంఘర్షణను తొలగించి లౌకిక పారలౌకిక ప్రపంచాలంటూ రెండు వేరుగా ఏమీ లేవని, ఉన్నదంతా ఏకైక సాక్షీభూత కేవల చైతన్యమని ఉద్బోధిస్తుంది ఈ గ్రంథం. అనేక అద్భుత దృష్టాంతాలతో మహాజ్ఞానమైన అద్వైత Vedanta న్ని సామాన్య సాధకుడు కూడా అవలీలగా అర్థం చేసుకునే రీతిలో విషయాన్ని వివరిస్తుంది ఈ గ్రంథరాజం. మోక్ష కారణం కర్మయా లేక జ్ఞానమా, లేక కర్మజ్ఞానాలు రెండూ మోక్ష సాధనాలా అని సుతీక్ష్ణుడు అనే బ్రాహ్మణుడు అగస్తి అనే మునీంద్రుని అడిగినప్పుడు కేవలం కర్మ వలన గాని జ్ఞానం వలన గాని మోక్షం లభింపదు, ఈ రెండిటి వలన మోక్షం లభిస్తుంది. కనుక సాధుజనులు ఈ రెండిటినీ మోక్షోపాయాలుగా పరిగణింతురు అంటూ ఒక పురాణ ఇతిహాసాన్ని ఉటంకించడంతో కథ ప్రారంభమవుతుంది. ప్రశ్నలు వాటికి సమాధానాలుగా కథలో కథ కథలో కథగా సాగిపోయే ఈ గ్రంథంలో పదే పదే ద్రష్టకు దృశ్య ప్రపంచపు మిథ్యత్వాన్ని నిరూపించి సంసార విముక్తిని చేయడం ముఖ్య ప్రయోజనంగా కనబడుతుంది. ఎవరు ఈ గ్రంథాన్ని పఠించడానికి అర్హులు అన్న ప్రశ్నకు సమాధానం మనకు గ్రంథ ప్రథమ భాగంలోనే లభిస్తుంది. నేను సంసారబద్ధుడను, ముక్తుడనవుతాను, ఇట్టి నిశ్చయం గలవాడే ఈ శాస్త్రాన్ని పఠించడానికి అర్హుడు అని వాల్మీకి మహర్షి తెలియజేస్తున్నారు. అంటే ముందు జనన మరణ సంసార చక్రంలో చిక్కుకున్నాను అన్న స్ఫురణ కలిగినప్పుడే సాధకుడు ఈ పుస్తకంలోని విషయాన్ని పూర్తిగా ఆస్వాదించగలుగుతాడు. బంధము అంటే ఏమిటో ఎరిగినప్పుడే స్వేచ్ఛకై ప్రయత్నించగలుగుతాడు. మోక్ష ఇచ్చ లేని వారికి గ్రంథంలోని విషయం సులభగ్రాహ్యం కాదు. వివేక వైరాగ్యాలు కలిగిన వ్యక్తికి ఇందులోని విషయం అమృతోపమై తోస్తుంది. అయితే శ్రద్ధాలువులై పఠించేవారికి ఇందులోని జ్ఞాన కౌముది వివేక వైరాగ్యాలను పెంపొందించి ఆహ్లాదభరితుల్ని చేస్తుంది, నిర్వాణ అభిలాషులుగా పరిణితి నొందిస్తుంది.
ఆర్యుల తత్వచింతనాసక్తి, తత్వ విశ్లేషణ శక్తి, బుద్ధి కుశలత, ధీశక్తి వైభవానికి ఈ గ్రంథం అద్దం పడుతుంది. గ్రంథంలోని విషయమంతా ఇద్దరు జ్ఞానుల మధ్య జరిగిన సంభాషణ. ఇప్పటి వరకు హైందవ జాతికి తమ పూర్వీకుల నుంచి లభించిన ఆధ్యాత్మిక వారసత్వంలో అత్యంత విలువైనది, గొప్పగా ఎంచదగినది ఈ గ్రంథం అంటే అతిశయోక్తి కాదేమో. అస్మాత్ చ శాస్త్ర లవణైః వ్యంజనాని ఇవ భాంతి శాస్త్రాంతరాని తైః. ఈ ఉత్తమ శాస్త్రాన్ని అనగా ఈ యోగవాసిష్టము విచారించడంచే పరమోత్కృష్టమైన జ్ఞానం సంప్రాప్తమవుతుంది. అప్పుడే తక్కిన శాస్త్రాలన్నీ లవణ సంయోగం పొందిన పాకం వలె రుచిస్తుంది అని వశిష్ఠ మహర్షి వచించడం ద్వారా ఈ గ్రంథ వైశిష్ట్యాన్ని, ప్రాశస్త్యాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. కేవలం ఈ గ్రంథాన్ని పఠించడం ద్వారానే ముక్తిని పొందవచ్చు. పఠనమే ఒక అద్భుత సాధనా ఫలాన్ని అందించగలదు. ఈ కావ్యాన్ని శ్లోకాలు తాత్పర్యంతో సహా మొదట Telugu లో ప్రచురించినది శ్రీ వ్యాసాశ్రమం ఏర్పేడువారు. బ్రహ్మలీన పూజ్య మలయాళ స్వామీజీ వారు రామకృష్ణ మఠం స్వామీజీ శ్రీ నిర్వికల్పానంద వారిని ప్రోత్సహించి సగభాగానికి సుమారు పదిహేను వేల శ్లోకాలకి తాత్పర్యాన్ని వ్రాయించారు. మిగతా సగభాగానికి వారి శిష్యులు బ్రహ్మలీన శ్రీ విద్యాప్రకాశానందగిరి స్వామీజీ వారు తాత్పర్యాన్ని సమకూర్చారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరంలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి పద్దెనిమిది సంవత్సరాల శ్రమ తరువాత పంతొమ్మిది వందల యాభై నాలుగులో పుస్తకాన్ని ప్రచురించారు. ఈ వరిష్ఠ గ్రంథాన్ని Telugu లో సరళ తాత్పర్యంతో అందించిన శ్రీ వ్యాసాశ్రమం వారికి Telugu ప్రజలు సర్వదా కృతజ్ఞులై ఉండాలి. శ్రీ శ్రీ నిర్వికల్పానంద, శ్రీ విద్యాప్రకాశానందగిరి యతివరేణ్యులకు కూడా మనం కృతజ్ఞతాబద్ధులమై ఉండాలి. పంతొమ్మిది వందల యాభైవ దశకం Telugu భాషకు ప్రస్తుత Telugu భాషకు తేడా ఉన్నది. శ్రీ వ్యాసాశ్రమం వారి పుస్తకంలోని తాత్పర్యాన్ని సరళీకృతం చేసి అందులోని సుదీర్ఘ సంభాషణల నిడివి తగ్గించి ఆధునిక పాఠకుడు సునాయాసంగా అర్థం చేసుకోవటానికి వీలుగా సంస్కృత శ్లోకాలను అక్కడక్కడా మాత్రమే ఉటంకిస్తూ వచన కావ్యంగా తీర్చిదిద్దిన వారు శ్రీ Yeleswarapu Hanuma Rama Krishna గారు.
వసిష్ఠరామ సంవాదాలలో వశిష్ఠుల వారి సమాధానం సుదీర్ఘంగా ఉన్న చోట శ్రీరాముడిచే ఇతర ప్రశ్నలను సంధింపజేసి సంవాదాలను చిన్నవిగా చేసి తేలికగా విషయాన్ని గ్రహించడానికి దోహదపడేలా వీరు పుస్తకాన్ని వెలువరించారు. వారు ప్రస్తుత తరం పాఠకుడి సౌలభ్యాన్ని దృష్టిలో ఉంచుకుని సులభ గ్రాహ్యంగా అందించి అందరూ అర్థం చేసుకునే విధంగా పుస్తకాన్ని రచించారు. గృహస్థ జీవితపు బరువు బాధ్యతలను మోస్తూ తనలాంటి ఉద్యోగి చదివి అర్థం చేసుకోగలిగినప్పుడు ఇతరులు ఎందుకు చదివి అర్థం చేసుకోకూడదు అని భావించి ఈ మహోత్కృష్ట గ్రంథంలోని అద్వైత Vedanta మకరందం అందరూ గ్రోలాలని సంకల్పించి వారు పుస్తకాన్ని స్వీయ ముద్రణగా ప్రచురించారు. పన్నెండు సంవత్సరాల కాలం పాటు వారి కృషి ఫలితంగా ఈ పుస్తకం రూపుదిద్దుకున్నది. అమూల్యమైన ఈ జ్ఞానాన్ని అందరికీ పంచాలన్న వారి సత్సంకల్పానికి మా వంతు సహాయంగా పుస్తకాన్ని శ్రీరామకృష్ణ మఠం స్వయంగా ప్రచురించడానికి స్వీకరించింది. మఠ గ్రంథాలన్నీ విశేషంగా ఆదరిస్తున్న పాఠకులు ఈ గ్రంథాన్ని కూడా చదివి ఆస్వాదించి శ్రీ వశిష్ఠ మహాముని శ్రీ రామచంద్రమూర్తి కృపాకటాక్షాలను పొందాలని మా ఆకాంక్ష. ఈ పుస్తకాన్ని వెలువరించడానికి సహకరించిన యావన్మందికి మా కృతజ్ఞతలు. ఇట్లు రామకృష్ణ మఠ ప్రకాశకులు.